మాకు ఎట్ట స్వామి, ఇంటిలో అనేక చిక్కులు ఉంటాయి, మాకు అనేక బాధలు ఉంటున్నాయి, సంసారంలో చాలా వ్యతలు ఉంటున్నాయి, మేము ఎట్ట సుఖంగా ఉండడానికి వీలవుతుందంటారు. పోనీ వరి చేస్తే మన ప్రాబ్లం పోతుందాయా? పోవటం లేదే. కనుక ఎందుకు వరి చేసి ప్రయోజనం ఏంటి?
Then why should you some other?
కాబట్టి హ్యాపీగా ఉండు. ఈ హ్యాపీని నీ వరిని దూరం చేస్తుంది. అంతేగాని వరి చేసుకుంటూ కూర్చుంటే వరి ఇంకా ప్లస్ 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 అవుతుంది. కనుక నీ వరి చేయకూడదు. ఏదొచ్చినా కానీ ఇది భగవత్ ప్రసాదం. ఈ కష్టములు కూడా నువ్వు భగవత్ ప్రసాదమే. Pleasure is an interval between two pains.
Is God's gift.
కనుక ఈ రెండు కష్టముల మధ్యలోనే ఒక సుఖం ఉంటుండాలి.
In between two pains,
కష్టములే లేకపోతే సుఖం యొక్క విలువనే మనకు తెలియదు. చీకటే లేకపోతే వెలుగు యొక్క ప్రకాశమే మనకు తెలియదు. కాబట్టి కష్టములు కూడా నువ్వు ఒక ప్రసాదమే.
with light,
మలేరియా జ్వరం వచ్చినటువంటి వారికి బిటర్ క్వినైన్ మిక్చర్ ఇస్తారు. బిటర్ గా ఉంటాది.
curative,
కానీ ఆ బిటర్ నీవు కష్టపడి తాగినప్పుడే ఈ మలేరియా ఫీవర్ నివారణ అయిపోతుంది. నాకు Medicine కూడా నువ్వు తీయగా ఉండాలని కోరితే నీ బాధ నీకు నివారణ కాదు.
malaria.
కనుక కష్టం కూడా నువ్వు మనకు సుఖాన్ని అందిస్తుంది. కనుక ఎప్పుడూ నీవు జాయిగా ఉండాలి. అప్పుడే నీ యొక్క జీవితము మంచి ఆనందాన్ని, ఆదర్శాన్ని అందిస్తుంది.